సంస్కృత సుభాషితం అనువాద పద్యం 73. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సజ్జనా ఏవ సాధునాం ప్రథయంతి గుణోత్కరం పుష్పాణాం సౌరభం ప్రాయస్తనుతే దిక్షుమారుతం ప్రాయస్తనుతే దిక్షుమారుతం. భావం: సజ్జనులు, సాధువులు గొప్ప విషయాలు ప్రచారం చేస్తారు. పువ్వుల సుగంధాలను గాలి అన్ని దిశలకు వెదజల్లుతుంది. మంచివాళ్ళు గాలివోలే మంచి కార్యాలను నిరంతరం చేస్తూ ఉంటారు. వ్యాప్తి జేయు సాధు సుజనుల్ పరహితములు విరులు వెదజల్లు పరిమళాల్ పెక్కు దిశల పూల గంధాల చెడు గాలివోలే మంచి పనులు గావింతురు మంచివారు. మంచి పనులు గావింతురు మంచివారు.